హలో అండి, Jaini Santoshi collection. నేనైతే ఒక ఐటెం అయితే మీరు అందరికీ యూస్ఫుల్ అయ్యే ఐటెంని అయితే నేను చూపిస్తున్నానండి. అండ్ ఇది ఏంటి సెటప్ అనుకుంటున్నారా? చూడండి, ఈ సెటప్ బాగుంది కదా. సెటప్ ఇలా కూడా చేస్తారా అని అనుకోవచ్చు. మేము చూపించడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇలా చేసామన్నమాట. జస్ట్ ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఈ సెటప్ చేసాము. ఏంటి అనేది మీరు చూద్దురు, ఇప్పుడు నేను చూపిస్తాను. ఏంటి అంటే ఇది స్టిక్కర్ అండి. ఇప్పుడు మనం సెట్స్ ఏమైనా వేసుకున్నా కూడా పెద్ద పెద్ద మనం ఫోటో దిగేటప్పుడు ఇటు మళ్ళీ నా సెట్ బెండ్ ఇటు కావడం ఇటు కావడం అన్నీ అయితే మూవింగ్ అయితే అయిపోతాయి. అండ్ మన ఫీల్స్ కూడా సమానంగా మనం ఎలా అయితే పెట్టామో అలా అయితే ఉండవు కదా. దానికోసం ఈ స్టిక్కర్స్ అండి. మీకు ఒక షార్ట్ తీసాను, చాలా మందికి సేల్ అయిపోయాయి. అంటే అర్థమైన వాళ్ళు మాత్రం కొన్నారు, అర్థం కాని వాళ్ళు మాత్రం ఏంటి అది అన్నారు. అంటే అప్పుడు నాకు టైం లేక నేను జస్ట్ వీడియో మాత్రమే తీసాను అనమాట. ఏంటి అనేది మీకు ఎగ్జాంపుల్ అయితే నేను ఇవ్వలేదు. ఇప్పుడైతే నేను మీకు ఇక్కడ పెట్టి చూపిస్తాను, ఎలా మీరు యూస్ చేసుకుంటారా, అసలు ఏంటి ఈ సెటప్ అనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఇది ఏంటి అంటే 2 సైడ్స్ ఉండే స్టిక్కర్. ఇవి చైన్స్ గినక మూవ్ కాకుండా అండ్ ఇవి ఈ స్టెప్స్ గినక మూవ్ కాకుండా మనకి స్టిక్ అయి ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెంట్లో కూడా ఉంటుందన్నమాట, అవుపడదు ఇంకా స్టిక్కర్ అన్నది. ఓకేనా? ఇలా మనకి ఒక షీట్లో ఇలా ప్యాకెట్ అయితే వచ్చేస్తుందండి. మనం ఎంత లెంత్ అంటే అంత లెంత్ అయితే కట్ చేసేసుకోవచ్చు. అంటే చిన్నగా, అంటే ఇంత చిన్న స్టిక్కర్ లాగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇది మినిమం 2 స్టిక్కర్స్ లాగా వస్తుంది. ఇందులో రెండు రెండు లాగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా ప్యాకెట్స్ అయితే వస్తాయి మొత్తము. అంటే ఇంత ఇంత లెంత్తోని ప్యాకెట్ అయితే వస్తుంది. ఇదిగోండి, నేనైతే ఒక చిన్నది అయితే తీసేసుకున్నాను. అందులో ఇంకా చిన్నది, నువ్వు స్టిక్కర్ ఓపెన్ చేయి, ఒకవైపు ఓపెన్ చేయి, మళ్ళీ ఆటోమేటిక్గా పెట్టినాక ఓపెన్ చేద్దాం. ఓకేనా?
అదే.
ఇది దీనికి ఇప్పుడు ఒక పేపర్ అయితే మేము రిమూవ్ చేసాము. ఇంకొక పేపర్ ఉన్నదండి. అంటే దీన్ని కూడా మనకి పైన ఒక పేపర్ వెళ్ళిపోవాలి, లోపల మాత్రమే ట్రాన్స్పరెంట్. 2 సైడ్స్ ప్లాస్టింగ్ ఉంటుందన్నమాట. ఇది వన్ సైడ్ ఉంది కదా, ఇప్పుడు ఈ పై కూడా పీకితే ఇది ప్లాస్టింగ్ పట్టుకోవాలి ఇలా. చూసారా అండి, ఈ స్టిక్కర్ని కూడా ఇంకోండి, ఈ స్టిక్కర్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూసారా. 2 సైడ్స్కి ట్రాన్స్పరెంట్ అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఈ చైన్ మనకి లాకెట్ మూవ్ కాకుండా నేనైతే బ్యాక్ సైడ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మూవ్ అవ్వదు. మనకి పాపడి బిళ్ళలు గినక ఇవన్నీ కూడా పెట్టేసుకోవచ్చు మనము. పాపడి బిళ్ళలు కూడా కదులుతాయి కదా మనకి అటు ఇటు డ్యాన్స్ వేస్తుంటే గినక. చూడండి, ఇప్పుడు ఇది మనకి నేను కిందికి పంపాను, చైన్ పడుతుందా? పడట్లేదు కదా. స్టిక్కర్ 2 సైడ్స్ స్టిక్కర్ ఉంది కాబట్టి బాగా యూస్ఫుల్ అవుతుందండి. చాలా మంది తీసుకెళ్ళిపోతున్నారు, కానీ వీడియో అంటూ స్పెషల్గా మనం తీయలేదు కాబట్టి. అండ్ ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ కూడా మనము ఇలా స్టెప్స్కి మొత్తం కూడా మనం పెట్టేసుకోవచ్చు ఈజీగా. అండ్ ఇయర్ టాప్స్కి ఏమో మనకి స్టిక్కర్స్ ఇంకొక వీడియోలో చూడండి. ఇది మాత్రం మనకి ఇలా స్టెప్స్, ఇదిగోండి నేను పీకినా కూడా రావట్లేదు.
చూసారా, బాగా స్టిక్ అయిపోయింది. ఇంకా మీరు ఈ పైన కూడా పెట్టేసుకోవచ్చు, అంటే ఇట్లా ఈ పొడవులో ఇక్కడ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక అంటే అవుపడదండి, మనం స్టిక్కర్స్ పీకేస్తే ఈ ట్రాన్స్పరెంట్ కూడా, ట్రాన్స్పరెంట్ స్టిక్కర్ కాబట్టి మనం ఎక్కడ పెట్టినా ఇప్పుడు బ్యాక్ వచ్చేసి బ్లూ కలర్ అవుపడుతుంది మనకి, ఇంకా స్టిక్కర్ పెట్టినట్టు కూడా అవుపడదు. ఓకేనండి, కావాలి అనుకునే వాళ్ళు ఈ ప్యాకెట్స్ని బుక్ చేసేసుకోవచ్చు. కాస్ట్ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం పైకి లేపు, కాస్ట్ మీకు కావాలి అనుకుంటే అడగండి కామెంట్ సెక్షన్లో, మిస్ అవ్వకండి. ఈ స్టిక్కర్స్ని మాత్రం బాగా యూస్ఫుల్ అయిపోతుంది. పాపడ బిళ్ళలకైనా, చైన్స్కైనా, ఇలా స్టెప్స్కైనా కూడా దేనికైనా బాగా యూజ్ అవుతుంది. ఇది అయితే మీరు అమ్మవారి సెటప్ కూడా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మేము జస్ట్ అలా షాంపిల్ చేసాము. ఇక్కడ మనం రూపు కూడా పెట్టేసుకోవచ్చు, పైకి రూపు పెట్టేసుకొని కింద మనం బిందె పెట్టేసుకుంటే మనకి అమ్మవారి సెటప్ కూడా వస్తుంది. మాకు తెలియదు, మేము జస్ట్ అలా సెట్ చేసి చూపిద్దామని ఇలా సెటప్ చేసాము. నెక్లెస్ మేము చూపిస్తాం కదా వీడియోలల్లో, అదనమాట. ఈ స్టిక్కర్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఒక్క ప్యాకెట్లో 3 ప్యాకెట్స్ వస్తాయి. ఇగోండి 3 ప్యాకెట్స్ అయితే వస్తాయి. ఎన్ని వస్తున్నాయి అన్నది కూడా చెప్తాను. 1 2 3 4 5 6 7 8 10 10 ఉంటాయి కదా, 9 ఉన్నాయి మొత్తమే.
9.
9 3 ఆగలే వదిలే 3 3 9 9 ఉన్నాయండి.
ఇవి 9 ఉన్నాయి. 10 ఉన్నట్టుంది.
9 × 9. ఇంకోండి ఇప్పుడు నేను కట్ చేసింది పీస్ అయితే 9 × 9. అలా 3 ప్యాకెట్స్ అయితే వస్తున్నాయి. మనం హైట్ కట్ చేసుకునే దాన్ని బట్టి మనం సెట్ చేసేసుకోవచ్చు. నేనైతే చిన్న స్టిక్కరే కట్ చేసి పెట్టానండి. మీరు ఇంకా మీరు లాకెట్ ఎంత ఉందో అంత కూడా కట్ చేసేసుకొని సెటప్ అయితే చేసేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇలాంటి స్టిక్కర్స్ కానీ ఇంకా బ్యూటిఫుల్ వీడియోస్ డిఫరెంట్ డిఫరెంట్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా. Jaini Santoshi collections ఫాస్ట్గా రండి, బుకింగ్ అయితే చేసేసుకోండి. కొరియర్ కూడా ఫెసిలిటీ కూడా ఉంటుంది. Bye bye.